పేరుకి కో ఎడ్యుకేషన్ స్కూల్లో చదివినా నేను అమ్మాయిలను ఎప్పుడూ పెద్ద పట్టించుకోలేదు క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ లాగే తప్ప వాళ్ళని వేరే విధంగా ఎప్పుడూ ఊహించలేదు కానీ అరుణ్ గాడు వచ్చి మైండ్ మొత్తం పొల్యూట్ చేసేసరికి నేను ఆడవాళ్ళని చూసే పద్ధతే మారిపోయింది హలో నువ్వు పంపించిన లొకేషన్ బయలుదేరుతున్నారా మరెక్కడికి ఏంట్రాదో ఇల్లన్నారు మధ్యలో గుడి ప్రోగ్రామ్ ఏంటి స్టెప్ కదరా బ్లెస్సింగ్స్ అంటే బాగుంటుంది ఏదో పనులకు కూడా బ్లెస్సింగ్స్ అవసరం అలాంటి వాటికి ఎక్కువ అవసరం పదా ఎవడిచ్చాడు రా అడ్రస్ నీకు గూగుల్ బాబే బ్రో అరే మావా నాకు ఎందుకో కింద పైన షేక్ పోతుంది లోపల చాలా పని ఉంటుంది ఇక్కడ శేఖర్ గారు అంటే నేనే మార్నింగ్ కాల్ చేశాను కదా వంశీని ఓ కూర్చోండి ముగ్గురికి అయితే ఆరు వేలు ఆర్డర్ రిపీట్ చేస్తే మరో ఆరు వేలు ముందే కట్టాలి సార్ మీకు గూగుల్ పే ఉందా నా దగ్గర క్యాష్ బ్యాక్ కూపన్ ఉంది ఇదేమన్నా సూపర్ మార్కెట్ అనుకున్నారా క్యాష్ క్యాష్ కావాలే ఓకే సార్ క్యాష్ ఇస్తాం కాండమ్స్ తెచ్చుకున్నారా లేకపోతే ఒక్కొక్కటి వందా వద్దు సార్ తెచ్చుకున్నాం అన్ని బాక్సులు తెచ్చా ఒక్కో బాక్సులు ఉంటాయి తెలుసా తెలుసా అండి ఒక్కో దాంట్లో నూట ఇరవై అండి అన్నీ కలిపితే మూడు వందల అరవై అండి అంటే ఓ నెల రోజులు ముగ్గురు ఇక్కడే ఉండిపోదామని ఫిక్స్ అయ్యి వచ్చారా ఏంటి పూజా సామాగ్రి ఏంట్రా చిన్నప్పటి నుంచి నేనే పని మొదలు పెట్టినా ముందు కొబ్బరికాయలు కొట్టి నిమ్మకాయలు తొక్కి ఎండు మిరపకాయలు కట్టడం నాకు అలవాటండి ఒకటి ఏడవండి ముగ్గురు కలిపి ఒకటే తల ఒకటే ముగ్గురికి కలిపి ఒకటే సార్ అయితే ఒకటి లోపలికి వెళ్ళండి లేదు సార్ ముగ్గురం కలిసే వెళ్తాం మేము చిన్నప్పటి నుంచి అంతే చేసినా కలిసే చేస్తాం కలిసి చేయడానికి ఇదేం కంబైన్ స్టడీస్ కాదు ఇంతకీ క్యాష్ ముందు క్యాండిడేట్ ని చూడాలి ఏయ్ రండి આગો રવિ અરે આગરા બાબુ આગો રવિ આગરા ఏమైందిరా ఎందుకలా వచ్చేసావు వాళ్ళని చూసావా ఎలా ఉన్నారో భయం వేసింద్రా ఇలా ఉంటే ఏంట్రా మన మ్యాటర్ నేర్చుకోవాలి రెండు మూడు సార్లు ఓపిక పట్టామనుకో అన్ని అర్థమైపోతాయి బ్రో రెండు మూడు సార్లు అలాంటి ప్లేస్లో ఒక్క నిమిషం కూడా ఉండలేనరా అరే మామ మన ఎక్స్పీరియన్స్ కోసమే కదరా సరేలే ఇంకో బెటర్ ప్లేస్ ఎత్తుకుతానులే ఏమొద్దురా బాబు వాళ్ళని చూసాక నాకు విషయం అర్థమైంది నా ఫస్ట్ టైం చాలా స్పెషల్ గా ఉండాలరా ఆ అమ్మాయి కూడా నాకు అంతే స్పెషల్గా అనిపించాలి మనసుకు నచ్చాలరా ఇప్పుడు అలాంటి అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది రా మనకి మనకు కాదురా నాకు వాడు చెప్పింది కరెక్టే కలిసి చేయడానికి ఇది కంబైన్ స్టడీస్ కాదు మీ దారి ఏదో మీరు చూసుకోండి నా తిప్పలేవో నేను పడతాను అమెరికా వెళ్లే ముందు కలుద్దాం కావాలంటే అప్పుడు నోట్ షేర్ చేసుకుందాం వాడు చెప్పింది కూడా కరెక్టే రా బేసిక్ అట్రాక్షన్ లేకుండా సెక్స్ ఏంట్రా రేపు పిచ్చి మామా రెండు ఒకటే రా ఒక్కసారి సెక్స్ లో దిగితే ఆటోమేటిక్ అట్రాక్షన్ పుడుతుంది అది నాచురల్ బాడీ ఇన్స్టింగ్ కట్టెలు మూసేసి లైట్స్ ఆఫ్ చేసి కాసేపు కళ్ళు మూసుకుంటే ఎవరో ఏంటో కూడా తెలియదు అన్నీ నేర్చుకోవచ్చు నువ్వు చెప్పేదా దానికొని వచ్చాను గానీ ఆ రవి గారు చెప్పిందే కరెక్ట్ రా ఫస్ట్ టైం స్పెషల్ గా ఉండాలి లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి అమెరికా ముందు కలుద్దాం ఎరా ఏం చేస్తున్నావు జస్ట్ బ్రౌజింగ్ డాడ్ అవును పోన్ సైడ్స్ అన్ని గవర్నమెంట్ బ్లాక్ చేసిందటగా ఓపెన్ అవుతున్నాయా కంగారు పడకరా నీ తప్పు కాదు నీ వయసులో రక్తంలో హార్మోన్లు రేసు గుర్రాలా పరిగెడుతుంటాయి నువ్వు అమెరికా వెళ్లే ముందు నీకు మ్యాటర్ మీద కోచింగ్ ఇచ్చి పంపించాలి ఆ గాడి కూడా నేర్పించి పంపించాను ఆడిప్పుడు ఎరగదిలేమా ఇది ప్రతి పేరెంట్ వాళ్ల పిల్లలతో డెఫినెట్ గా డిస్కస్ చేయాల్సిన విషయం నువ్వు అమ్మాయి వై ఉంటే నీ అమ్మాయి చెప్పేది అబ్బాయి కాబట్టి నేనే చెప్పాలి నానా ఏమైనా కావాలంటే గూగుల్ చేసి క్లారిఫై చేసుకుంటాను బాబాయి తెలియవురా అయినా నీకు సెర్చ్ ఇంజిన్ ప్రాక్టికల్ గా పండిపోయిన ఏం నానా నాకు ఇప్పుడేం నేర్చుకోవాలని వదిలి ఇది చాలా ఇంపార్టెంట్ రా సరే రేపు అమెరికాలో నీకు పరిచయం అవుతారు అందులో ఏదన్నా ఒక అమ్మాయితో స్నేహం బాగా పెరిగి సెక్స్ దాకా వచ్చిందనుకో అప్పుడు ఏమీ తెలియకుండా ఏం చేస్తావు ఎంతకి నువ్వు అర్జునేనా అయ్యుంటావు జస్ట్ ఆస్కింగ్ అంతే ఫస్ట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది అమ్మాయిలకి వాళ్ళ మనోభావాలకి రెస్పెక్ట్ ఇవ్వడం అమ్మాయిల్ని ఎప్పుడు దేనికి ఫోర్స్ చేయకూడదు అమ్మాయి దేనికన్నా నో అంటే నో పొరపాటును కూడా ఫోర్స్ చేయకూడదు అర్థమైందా గుడ్ ఇప్పుడు లెసన్ స్టార్ట్ చేద్దాం ఇదేంటో తెలుసా ఎప్పుడు నేర్చుకుంటాడో ఏంటో వంశీ పట్టుదల ఎక్కువ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయ్యేసరికి ఫోన్ మీద దీక్షలా కూర్చున్నాడు ఊళ్ళో ఉన్న డేటింగ్ యాప్లన్నీ డౌన్లోడ్ చేసి రైట్స్ వైపులు కొట్టే పనిలో పడ్డాడు ఫైనల్ గా ఒక ప్రొఫైల్ మ్యాచ్ అయింది ఆలీ బంజారా హిల్స్ లో ఒక మసాజ్ సెంటర్ లో పని మంచి మసాజ్ ఇస్తానని రమ్మంది బార్బర్ తో ఎప్పుడూ మాలిష్ కూడా చేయించుకుని వంశీగాడికి ఒక అమ్మాయి మసాజ్ చేస్తానని అనగానే ఏదో నరం దేనికో టచ్ అయ్యి వాడి మనసు లేగిసి అటెన్షన్ లో నుంచింది ఓకే నా షిఫ్ట్ టైం మసాజ్ బుక్ చేసుకో కానీ నా పేరు మాత్రం ఓకేనా ఓకే వచ్చేస్తాను